దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనములో, ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండు వానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏంటిదటండి? మీరు దైవ దృష్టికి మంచివారుగా నుండిన వానికి దేవుడు, మీరు దేవునికి మంచివారుగా ఉన్నప్పుడు దేవుడు మీకు ఇచ్చేటటువంటి ధన్యతలు దేవుని బిడ్డలారా, భాగ్యము. దేవుడు జ్ఞానమునిస్తాడట, ఎంత భాగ్యం అండి. తెలివినిస్తాడట, ఆనందమును కూడా ఆయన మీకు ఇస్తాడట. కానీ మీరు దేవుని దృష్టికి మంచివారుగా ఉండాలి. దేవుని దృష్టికి మంచివారుగా మీరున్నప్పుడు మీకు ఏది కూడా కొదవ చేయకుండా ఆయన మీకు సమృద్ధిగా ఇస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 3వ వచనములో, జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. దేవుడు నీకు జ్ఞానమునిస్తున్నాడు. ఈ జ్ఞానము వలన నీ శరీర సంబంధమైనటువంటి ఇల్లును నువ్వు కట్టుకోగలుగుతావు, ఆత్మ సంబంధమైనటువంటి ఇల్లును కూడా నీవు కట్టుకోగలుగుతావు. అంతేకాదు, తెలివిని కూడా ఆయన నీకు ఇస్తానంటున్నాడు కదా. అలాగనే వివేచన వలన నువ్వు కట్టుకున్నటువంటి ఆత్మీయ స్థితి కావచ్చు, శరీర సంబంధమైనటువంటి స్థితి కావచ్చు, అది స్థిరపరచబడును అంటూ ఉన్నాడు. ఇలాంటివి నీ జీవితంలో జరగాలి అంటే నువ్వు దేవుని దృష్టికి మంచివారుగా మీరు కనబడాలి. మీరు ఎప్పుడైతే దేవుని దృష్టికి మంచివారుగా మీరు కనబడతారో, యోబు గ్రంథము 37వ అధ్యాయము 23వ వచనంలో వాక్యం సెలవిస్తూ ఉంది కదా, సర్వశక్తుడగు దేవుడు మహాత్యము గలవాడు, ఆయన మనకు అగోచరుడు, న్యాయమును నీతిని ఆయన ఏ మాత్రము కూడా చెరుపడు. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. నీ ఎడల న్యాయం ఉందా, నీతి ఉందా, దాన్ని చెరిపే దేవుడు కాదు దేవుని బిడ్డలారా. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట స్థిరమైనది. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యోబు గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనములో, 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడు తగులదు. ఎందుకు 6 బాధల నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు, 7 బాధలు కలిగినా కూడా నీకు ఏ కీడు కూడా తగలదు అంటే, దైవ దృష్టికి మీరు మంచివారుగా ఉంటున్నారు కాబట్టి, ఆయన మిమ్మల్ని ఎరుగుతున్నాడు కాబట్టి, ఆయన అగోచరుడు కాబట్టి, ఆయన సర్వశక్తుడు కాబట్టి, ఆయన మహాత్యము కలిగినటువంటి దేవుడు కాబట్టి, న్యాయమును నీతిని ఆయన ఏ మాత్రము చెరుపడు కాబట్టి, ఆయన నీకు ఏ కీడు కూడా రాకుండా కాపాడుతూ ఉన్నాడు. క్షేమమును, భద్రతను, ఆ నెమ్మదిని ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో చక్కని మాటలు ఆయన వినిపిస్తూ ఉన్నాడు మీకు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనము, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించువాడు. ఎంత అద్భుతమండి, ఎంత చక్కని మాటలు. నువ్వు దైవ దృష్టికి మంచివాడుగా ఉండాలి, మంచి దానిగా ఉండాలి, మంచి కుటుంబముగా ఉండు. దేవుడు నీకు నెమ్మదినిస్తాడు, ఆయన నిన్ను నడిపిస్తాడు, ఆయన తన రొమ్మున నిన్ను ఆనించుకొని ఉంటాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట నిర్గమకాండము 23వ అధ్యాయము 25వ వచనము, నీ దేవుడైన యెహోవాని సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. ఎంత అద్భుతమండి. ఉదయకాల సమయంలో దేవుణ్ణి నీవు ఆశ్రయించినటువంటి కుమారుడిగా ఉండు. దేవుని దృష్టికి మంచి వారిగా, మంచి కుటుంబముగా మీరున్నప్పుడు దేవుడు మీ ఆహారమును మీ పానమును దీవిస్తున్నాడు. మీ మధ్యలో ఉన్నటువంటి రోగమును కూడా ఆయన తొలగింపజేస్తూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు మీకు క్షేమమును భద్రతను అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.